ఇటీవల నాగ చైతన్య శోభితల వివాహం గ్రాండ్గా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. అయితే తాజాగా జరిగిన ఓ ఇంటర్వ్యూలో వీరి లవ్ స్టోరీ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను చెప్పుకొచ్చారు. 2018లో మొదటిసారి నాగార్జున ఇంటికి వెళ్ళినట్టు చెప్పింది sobhita. అయితే చైతుతో స్నేహం మాత్రం 2022 ఏప్రిల్ తర్వాత మొదలైందని చెప్పింది. ఇక sobhita మాట్లాడుతూ వీరికి ఫుడ్ అంటే చాలా ఇష్టమని, వీరిద్దరూ ఎప్పుడు మాట్లాడుకున్నా ఫుడ్ గురించే మాట్లాడుకుంటామని చెప్పుకొచ్చింది. ఇక చైతన్య ఇప్పుడు తనని తెలుగులో మాట్లాడమని అడిగేవారట. అలా తెలుగులో మాట్లాడటం వల్ల వారి బంధం మరింత స్ట్రాంగ్ అయిందని తెలిపింది. ఇన్స్టాగ్రామ్లో తన గ్లామర్ ఫోటోలకు కాకుండా ఇన్స్పిరేషనల్ స్టోరీస్కి లైక్ చేసేవారని చెప్పింది. 2022 ఏప్రిల్ నుంచి చైతును ఇన్స్టాలో ఫాలో అవుతున్నట్టు చెప్పింది. ఇక వీరి స్నేహం కాస్త ప్రేమగా మారిన తర్వాత ఫస్ట్ టైం వీరిద్దరూ ముంబైలోని కెఫేలో కలుసుకున్నారట. అప్పట్లో sobhita ముంబైలో, చైతు హైదరాబాద్లో ఉండేవారట. అయితే చైతు sobhita కోసమే హైదరాబాద్ నుంచి ముంబైకి వస్తూ ఉండేవారని చెప్పింది. ఫస్ట్ టైం వారు కలుసుకున్నప్పుడు తను రెడ్ డ్రెస్ వేసుకోగా నాగ చైతన్య బ్లూ సూట్ వేసుకున్నారని చెప్పింది. ఆ తర్వాత కర్ణాటకలోని ఓ పార్కుకు వెళ్లి అక్కడ కాస్త టైం స్పెండ్ చేశారని, ఒకరికొకరు గోరింటాకు కూడా పెట్టుకున్నామని చెప్పింది. అనంతరం అమెజాన్ ప్రైమ్ ఈవెంట్కు వెళ్లామని, అక్కడి నుంచి జరిగిందంతా అందరికీ తెలుసని చెప్పింది. అయితే అప్పట్లో అమెజాన్ ప్రైమ్ ఈవెంట్కు నాగ చైతన్య దూత వెబ్ సిరీస్ కోసం వెళ్లారు. నాగ చైతన్య ఫ్యామిలీ తనను న్యూ ఇయర్ వేడుకల కోసం ఆహ్వానించినట్లు sobhita చెప్పింది. ఆ తర్వాత ఏడాది చైతు వెళ్లి sobhita ఫ్యామిలీని కలిశారట. అనంతరం ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకున్న తర్వాత ఈ ఏడాది గోవాలో పెళ్లి ప్రపోజల్ చేశారని చెప్పింది. ప్రస్తుతం వీరిద్దరికి సంబంధించిన ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.